హలో, ఈరోజు మళ్ళీ వెళ్తున్నానండి ఊరికి. యాక్చువల్లీ తుఫాన్ అని చెప్పారు కదా, తుఫాన్ వస్తుందేమో వెళ్ళలేము, తుఫాన్ వస్తే వెళ్ళొద్దు అనుకున్నాము. అంటే నైటు ఈరోజు బీభత్సంగా ఉంటుంది, భారీ నుంచి అతి భారీ వర్షాలు అని చెప్పారనమాట. నైటు గాలులు అవన్నీ ఉంటుందని. సో మాకైతే అలా ఏం రాలేదు, నిన్నంతా వర్షం వచ్చింది. ఇక ఈరోజు పొద్దుటి నుంచి రాత్రి కూడా మామూలుగానే ఉండింది, రాత్రి కూడా వర్షం ఏం పడలా. సరే ఈరోజు మామూలుగానే కొంచెం ఎండ కొంచెం మబ్బు అలా వస్తుందన్నమాట. అంటే క్లౌడీగా ఉంది, ఎండ కూడా వస్తుంది. అంటే నేను బయలుదేరాను కదా, అందుకే ఎండ వస్తుందన్నమాట. నేను చెప్పాను కదా కూల్గా ఉండదు, ఖచ్చితంగా ఎండ అయితే మంచిగా వస్తుంది, బాగానే గట్టిగానే వస్తుంది. సో బయలుదేరాను. నేనే కాదు మా అక్క కూడా వస్తుందన్నమాట, ఊరు నుంచి అక్క వస్తుంది. సో అక్క నేను ఇద్దరం వెళ్తున్నాం అన్నమాట.
ఒక చిన్న రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఒక కామెంట్ కూడా చేయండి. అలాగే హైప్ అనే ఆప్షన్ ఉంది కదా, హైప్ చేసి కింద పాయింట్లు ఉంటాయి, ఆ పాయింట్ల పైన నొక్కండి. ఇక్కడ 11:30 అయిపోయిందండి, అప్పుడు వచ్చిందన్నమాట అక్క. ఇక అక్క ఏమో ఇదిగోండి అమ్మ వాళ్ళకి కూరగాయలు పండ్లు అవి తెచ్చిందన్నమాట, అవే చూపిస్తున్నా.
ఎప్పుడు చూసినా బీభత్సం.
కట్ చేస్తే ఊరికి కూడా వచ్చేసామండి. ఇదిగోండి రోడ్డు పక్కనే కదా మా ఇల్లు. ఇక ఇదిగోండి అక్క కూరగాయలు అవి తెచ్చింది కదా. ఇక కూరగాయలు అవన్నీ అమ్మ దగ్గర ఇచ్చేసి ఇక ఇక్కడ మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. ఇదిగోండి మేము వెళ్ళగానే మా లేఖ్య ఏమో బజ్జీలు చేసిందంట వాళ్ళ అమ్మ పొద్దున్నే, ఆ బజ్జీలు తెచ్చిస్తుందన్నమాట. నాకొద్దే మీ పెద్దత్తమ్మకి ఇవో, నేను తినను ఇప్పుడు, నేను మళ్ళీ తింటాను అని చెప్తున్నాను. ఆ రోజు సెలవండి వాళ్ళకి, స్కూల్కి హాలిడే అన్నమాట. 3 డేస్ నుంచి హాలిడేస్ ఇచ్చారు తుఫాన్ అని. ఇక ఆ రోజు లాస్ట్ డే అన్నమాట. ఇక నెక్స్ట్ డే స్కూలు. ఇక పొద్దు పొద్దున్నే బజ్జీలు చేసుకున్నారంట అవి. సో ఆ బజ్జీలు తిని మేము వెళ్ళగానే మాకు తెచ్చిచ్చింది అన్నమాట. ఇక నాకొద్దు పాప మీ పెద్దత్తమ్మకి ఇవ్వు అని చెప్తున్నాను అనమాట. ఇక అక్కడి నుంచి నేను మా తమ్ముడు భార్య అక్క కలిసి ఇక వేరే దగ్గరికి వెళ్ళామండి. వేరే దగ్గరకంటే మా పెద్దమ్మ కర్మంతరాలండి ఆ రోజు. అంటే నేను ఒకసారి వీడియో పెట్టాను కదా, మా పెద్దమ్మ ఒక ఆమె చనిపోయింది, పక్క రోజు నేను పలకరింపు కోసం వెళ్ళాను పలకరించడానికి. అంటే నేను పుట్టి పెరిగింది కూడా అక్కడేను, అక్కడే ఉండింది ఇంతకుముందు మా ఇల్లు, అది వేరే వాళ్ళకి అమ్మేసి ఇప్పుడు రోడ్డు పక్కకు వచ్చేసాము అని చెప్పాను కదా. సో ఈరోజు ఆ పెద్దమ్మ కర్మంతరాలండి. ఇక అక్కడికి వెళ్తున్నాం అన్నమాట. ఇక మా తమ్ముడు భార్యను కూడా తీసుకొని ముగ్గురం కలిసి వెళ్తున్నాము.
ఏం మనం తినలేదా?
అక్కడ మా అక్క ఏదో మాట అన్నదన్నమాట, అందుకే అంతలా నవ్వుతున్నాము. ఇక నీళ్లు తాగేసి ఇక బయలుదేరేసామండి. టైం వచ్చి 1 గంట అవుతుందండి. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా అదే టైం అన్నమాట, మధ్యాహ్నం 1 గంటకే అలా బయలుదేరామన్నమాట. ఆ రోజు కూడా కొంచెం వర్షం పడి చల్లగా ఉండింది కాబట్టి ఈరోజు కొంచెం ఎండ వస్తుంది, కొంచెం క్లౌడీగా ఉందన్నమాట. మరీ అంత ఎండలేదులే, ఇక కొంచెం ఎండ ఎండగానే అనిపిస్తుంది. మేము కొద్ది దూరం వెళ్ళగానే మళ్ళీ కొంచెం చల్లబడుతూ అలా ఉందన్నమాట. లేదంటే బీభత్సమైన ఎండ ఉండేది. అందులోనూ టైము 1 గంట కదా, సో ఆ టైంలో ఎండ ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చు అన్నమాట. కొంచెం వర్షం వచ్చి అలా లేకపోయి ఉంటే. అప్పటికి ఈరోజు కొంచెం ఎండే, లైట్గా ఎండ అన్నమాట. మరీ అంత ఎండ కాదు, లైట్గా ఎండ. ఇక మా పెద్దమ్మ చనిపోయిందని చెప్పాను కదా, ఇదిగోండి ఇక్కడ కూడా కట్టున్నారండి పెద్దమ్మ ఫోటో.
కొడుకు ఓ వాళ్ళు వచ్చారు ఈరోజా.
ఇదిగోండి మా మామ, మేనమామ, మా మౌనిక వాళ్ళ నాన్న అన్నమాట. ఇక మమ్మల్ని చూసి ఆగాడు, ఎప్పుడు వచ్చారు ఏంటి అనని.
ఇదిగో మా మామయ్య ఇప్పుడు వస్తారంట.
మా మౌనిక ఆ రోజే వస్తుందండి ఇంటికి, అంటే హాస్పిటల్లో ఉందన్నమాట డెలివరీ అయ్యి.
శైలా టైం ఉండడం లేదా?
ఇక ఆ రోజు డిశ్చార్జ్ అన్నమాట. ఇక ఇదిగోండి వచ్చేసామండి అక్కడికి. లాస్ట్ టైం చూపించాను కదా చెట్టు అనని, అదే గుడి, పోలేరమ్మ చెట్టు గుడి అనని. అప్పుడు అంటే పొంగళ్ళు పెట్టుకునే వాళ్ళం, ఇక్కడే భోగి మంటలు అవన్నీ వేసేవాళ్ళనని. ఇక ఆ రోజు క్లోజ్ చేసినట్టుంది. ఈ రోజు అయితే మంచిగా ఇక్కడ పూజ కూడా చేసినట్టున్నారు. అలాగే అక్కడ టెంపుల్ ఉంది కదా, Venkateswara Swamy temple. Last time temple లోపలికి కూడా వెళ్ళాం కదా. ఆ టెంపుల్ పక్కన ఇంకొక రచ్చబండ ఉందండి. ఆ రచ్చబండ పక్కన ఇంకొక వేప చెట్టు కూడా ఉంది కదా పెద్దది, దాన్ని అంకాళమ్మ చెట్టు అనేవాళ్ళంటండి. అవును, అప్పుడు అక్కడ చేసేవాళ్ళండి, నాకు గుర్తు. కాకపోతే నాకు పేరు తెలియదు అన్నమాట. ఇప్పుడు మా అక్క చెప్తుంది అంకాళమ్మ చెట్టు అంటారు దాన్ని అనని. ఇక్కడ అసలే టైం అయిపోయిందబ్బా అని చెప్పి లేట్ అయిపోయిందని త్వర త్వరగా వచ్చాము. ఇక వచ్చే లోపల అక్కడ ఇంకా ప్రేయర్ జరుగుతూ ఉందన్నమాట. సర్లే ఆ ప్రేయర్ అయిపోయే లోపల ఇక ఇక్కడ మా సునీత వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దామని మా సునీత వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి.
ఆహా, ఆగుంది కాదు. ఇదిగోండి ఇదిగోండి మళ్ళీ ఈరోజు ఊరంతా తిరిగి అన్ని ఇళ్ళు తిరిగి వెళ్తున్నాం. ఇదిగోండి అక్కడ ఒక పెళ్ళండి, మా అన్నయ్య ఫ్రెండ్ అన్నమాట.
అంటే మా అన్నయ్య ఫ్రెండ్ కొడుకు పెళ్ళండి. పెళ్లి కొడుకు నాన్న అలాగే మా అన్నయ్య ఫ్రెండ్స్ అన్నమాట వాళ్ళిద్దరూ. అంటే వాళ్ళిద్దరూ ఒకే క్లాస్మేట్స్ అనుకుంటా చదువుకునేటప్పుడు. ఇక ఇక్కడ మా సునీత వాళ్ళ ఇంటికి వచ్చాం కదా, ఇక ఇక్కడి నుంచేమో అక్కడికి వెళ్తున్నారు వాళ్ళు, పెళ్ళింటికి వెళ్తున్నారు. కనపడేసి వద్దాము, మళ్ళీ అక్కడికి వెళ్ళి ఇక్కడికి రాకూడదు అంటే కరమంత్రాల వాళ్ళ ఇంటికి వెళ్ళేసి మళ్ళీ పెళ్ళింటికి వెళ్ళకూడదు కదా. సో అందుకే ఇక ఇక్కడైతే ఆ అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి కనబడేసి వద్దాము అని చెప్పేసి వెళ్తున్నారన్నమాట. నేను వెళ్ళలేదండి, వాళ్ళే వెళ్ళారు. ఆ రోజు నలుగు అన్నమాట. అప్పుడు నలుగుకి రెడీ అన్నీ ఏమంటారు డెకరేషన్స్ అవన్నీ చేస్తున్నారన్నమాట. అంటే మధ్యాహ్నము మంగళ స్నానాలు, ఈవినింగ్ నలుగు అన్నమాట.
సో ఈ పక్క రోజు పెళ్ళేమో నెల్లూరులో అండి. అదిగోండి ఇల్లు కూడా అది ముందేనండి, మా సునీత వాళ్ళ ఇంటి ముందేనన్నమాట పెళ్లి జరిగే ఇల్లు. అదిగోండి అదేను. మా అన్నయ్య వాళ్ళు కూడా వస్తారండి, ఈవినింగ్ వస్తారన్నమాట నలుక్కి అన్నవాళ్ళు. ఇక వాళ్ళు కరమంత్రాలకి వాళ్ళు కూడా రావాలి, కాకపోతే వాళ్ళు రాకూడదన్నమాట. మా మహి మాలేస్తున్నాడు అన్నమాట, అయ్యప్ప మాల. సో అందుకే రాకూడదు, లేదంటే మా వదిన కూడా వచ్చుండేది. ఇక వాళ్ళు రాకూడదన్నమాట. అందుకే ఈవినింగ్ అయితే నలిగింటికి వస్తారన్నమాట పెళ్లి దగ్గరికి. ఇక వాళ్ళేమో నలిగింటికి వెళ్ళారు కదా. ఇదిగోండి ఇదేమో సీరియల్లో నిమగ్నం అయిపోయింది, నిమగ్నం అయిపోయిందన్నమాట సీరియల్ చూడడంలో. ఇక ఇదిగోండి వచ్చేసారండి వీళ్ళు కూడా. అక్కడికి వెళ్ళి కాసేపు వాళ్ళకి కనిపించేసి వచ్చేసారు. ఇక ఇక్కడైతే కొద్దిసేపు కూర్చొని మాట్లాడేసి ఇక కరమంత్రాల దగ్గరికి అయితే వెళ్ళామండి. ఇక ఇక్కడేమో మా అక్క వాళ్ళ ఊర్లో కూడా పొద్దున్నే ఎవరో చనిపోయారంట. ఇక అదే చెప్తుంది మా సునీతకు చెప్తుంది అన్నమాట, మన ఊర్లో కూడా పలానా ఆయన చనిపోయాడు అనని.
నెల్లూరు పోయినాడు ఆయన వల్ల కంచోళ్ళు రావడన్న ఆయన చచ్చిపోయాడు పదలేసరా బాగున్నాట.
ఇదిగోండి
రోడ్డు మీద పోసినాడంట, టీ తాగినాడంట, కుంకడికి మేడనారాలు నిప్పులు అన్నాడంట.
ఇదిగోండి మా సునీత
ఆ కునుకడు తీసుకొని అడిగారంట.
అమ్మ బాగా పడుతుంది, అమ్మ బాగా పడుతుంది చీర.
రా
అంటే ఇట్ట వెలుతురుకులా వెలుతురికి అందుకు మీరు కూడా బాగానే పడుతున్నారు.
మాతర్లు కదా. సరే, నెల్లూరుకి ఎందుకు పోయినారు? మాతర్లకి ఇప్పుడు తిరిగేటప్పుడు.
జెరాక్స్ అంటే జెరాక్సే. అదిగో అదిగో అది వీడియో తీస్తే చాలు, బా భలే కనబడుతున్నావే. ఇందమ్మా. సరే బాయ్
బాయ్ బాయ్. ఎటు పోవాలి, మెట్టు పోవాలా మళ్ళీ? అటు పోవాలి
చంద్ర
బురద కదా. రా నువ్వు. చిన్న ఏయ్ ఇచ్చిన పో. నేను తినాలి మొన్న
bye. Bye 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 bye.
Bye bye. తిని పో, నువ్వు కూడా పోయా. తినే పోదు ఉండే.
పోతున్నారు దగ్గర అత్తమా రోడ్డు తిరిగి.
అదే కదా చెప్పింది పోతామని. ఆ రోడ్డు అది ఆరిపో ఉంటది.
అబ్బో ఆ రోడ్డు అదిగోండి. ఇదొక రోడ్డు, ఇదిగో ఇది పెళ్ళిళ్ళు. ఇది రోడ్డు. అప్పుడు ఇది అడవండి, తెలియదు మేము. ఇదంతా అడవి అన్నమాట. ఇప్పుడు ఇసుకలాగా ఇసుక తిన్నెల్లాగా వేస్తున్నారు. ఇది అడవి. ఇటు వచ్చేది అప్పుడు మేము కారు కారు ఇటు వెళ్తే ఇంకొక ఊరు ఉందన్నమాట, చిన్న కటువుపల్లి అని, అదొక ఊరు. ఇదిగోండి ఇప్పుడు మొన్న అటు వచ్చాం కదా, ఇప్పుడు ఇటు రోడ్లో నుంచి వెళ్తున్నాం. అంటే మా సునీత వాళ్ళ ఇంటికి వెళ్ళి తిరుక్కొని స్కూల్కి ఇటు వెళ్ళేవాళ్ళమండి మేము. ఇదిగోండి అక్కడ కనిపిస్తుంది కదా తెల్లగా, అదిగో అక్కడ ఆటో వెళ్తా అటు అటు నుంచి ఇటు వచ్చేది స్కూల్కి. అటు వెళ్ళేవాళ్ళం, స్కూల్కి ఇటే వెళ్ళేవాళ్ళం.
ఇక ఇదిగోండి పెద్దమ్మ ఫోటో. అక్కడ స్టార్టింగ్లో కూడా చూశారు కదా మేము బయలుదేరినప్పుడు, అక్కడ కూడా ఒకటి వేస్తున్నారు, ఇక్కడ కూడా.
ఇది ఓపెన్ చేయాలి.
ఇదిగోండి పెద్దమ్మ ఫోటో.
ఇక్కడైతే అసలు నేను వీడియో తీయాలనుకోలేదు. సరే నేను కామ్గా ఉంటే అక్కడ అన్నుండి సుమతమ్మ వీడియో తీమే అన్నాడు. సో అందుకే సరే అన్న తీస్తాను అని చెప్పేసి వీడియో అయితే తీశాను. మా పెద్దమ్మకి 5 మంది కొడుకులండి. ఇక మేము కూడా అన్నాలు తినేసి ఇక అందరితో మాట్లాడేసి ఇదిగోండి లాస్ట్లో అయితే ఈ అన్న వాళ్ళ ఇంటికి వచ్చాము. అంటే ఇద్దరు అక్కడ ఉండరండి, అంటే ఫస్ట్ అన్న లాస్ట్ అన్న ఏమో నాయుడుపేటలో ఉంటారు, ఇక ముగ్గురు ఇక్కడే ఉంటారు. అందరికైతే ఇల్లులు ఉన్నాయండి. చాలా పెద్ద స్థలం అండి, ఆవులు తోట అదంతా పెద్దగా ఉండేటప్పుడు మా చిన్నప్పుడు అయితే. సరే అందరికైతే ఇల్లులు ఉన్నాయి. ఇక పనుల నిమిత్తం ఇద్దరు అన్నోళ్ళు మాత్రం నాయుడుపేటలో ఉన్నారు.
ఇక ఇక్కడ ఈ అన్న చూసాడా, మా అక్క కూడా చాలా రోజుల తర్వాత వచ్చిందని, మే కామేశ్వరమ్మ మే సుమతమ్మ ఇట్రండి నా పక్కన కూర్చుందరు అని చెప్పేసి ఇక్కడ కూర్చొని వీడియో తీపించుకున్నాడు అనమాట.
అంటే మా అక్క ఎప్పుడో వచ్చింది కదా, ఎప్పుడో వచ్చిందంటే వస్తుంది, కాకపోతే ఇదంతా రాదన్నమాట. అట్ట డైరెక్ట్గా రోడ్డు మీద అట్లా వచ్చేసి మా సునీత వాళ్ళ ఇంటికి వచ్చేసి వెళ్ళిపోయేది ఏదైనా పని ఉంటే. అది పని ఉంటేనే, లేదంటే రాదు. ఇటు రావాలంటే వీళ్ళందరూ ఇళ్ళకి రావాలంటే ఇంకొక సందండి. సో అలా ఎప్పుడు రాదు కాబట్టి ఇప్పుడే కదా వచ్చింది. ఇక ఊరంతా పలకరింపులనండి, ఊరంతా పలకరించుకోవడమే. అసలు ఒక రోజంతా కూడా సరిపోదన్నమాట మామూలుగా గానైతే. సో అలా అయితే ఊరంతా పలకరింపులేనండి. అంటే ఇప్పుడు మా అమ్మ వాళ్ళు ఇక్కడ లేరు కదా, రోడ్లోనే కదా ఉన్నారు, అదే బస్సు దిగే దగ్గరే కాబట్టి ఇక మేము వెళ్ళినప్పుడు ఇక అటు నుంచి అటు వచ్చేస్తూ ఉంటాము. ఇక ఇక్కడ ఇటు సైడు ఏదైనా పనులు అంటే ఏదైనా అకేషన్లో అలా జరిగినప్పుడు అలా వస్తూ ఉంటాం కాబట్టి పెద్దగా రాం కాబట్టి ఇక వచ్చినప్పుడే ఇక అందరితో పలకరింపులు అన్నమాట. అది కాక ఇక్కడ అన్న వాళ్ళతో బాండింగ్ ఎక్కువండి మాకు. ఎందుకంటే మేము కూడా ఇక్కడే అన్నమాట ఉండింది, అన్న వాళ్ళు ఉండే దగ్గరే అటుపక్కే మా ఇల్లు కూడా ఇంతకు ముందు ఉండింది, వేరే వాళ్ళకి అమ్మేసామని చెప్పాను కదా. సో వీళ్ళతో మంచి బాండింగ్ అన్నమాట మాకు. చిన్నప్పుడు మేమంతా ఇక్కడే ఉండేవాళ్ళమండి, అందరం కలిసిమెలిసి అలా పెరిగేవాళ్ళము, ఆడుకునే వాళ్ళము. అలా నేను చెప్పాను కదా 5 మంది మా పెద్దమ్మకి 5 మంది కొడుకులని. లాస్ట్ అన్నతో అయితే నేనైతే భలే ఆడుకునేదాన్నండి.
అసలు వాడైతే నేను స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఈవినింగ్ అయితే చాలు పిడకలు వేరడానికి తీసుకువెళ్ళేవాడు అన్నమాట.
ఆ పిడకలు వేరి పోగేసుకునేది, పోగేసుకొని రోజు ఈవినింగ్ అయితే పిడకలు వేరడానికి తీసుకువెళ్ళి పోగేసి కొంచెం అయిన అదే ఒక గుట్ట అయిన తర్వాత అమ్మేసుకునేది అన్నమాట. అలా నేను అమ్మానో లేదో నాకు గుర్తులేదు, కానీ పిడకలకైతే వాడితో పాటు వెళ్ళానండి. పిడకలు వేరడానికైతే అలా వాడితో పాటు వెళ్ళేదాన్ని అన్నమాట. అసలు నేను పేడే ముట్టుకునేదాన్ని కాదండి, అసలు పచ్చిగా ఉండే పేడే అసలు ముట్టుకునేదాన్ని కాదన్నమాట. అంటే అప్పుడు అసలు గోడలు, మట్టి గోడలు, అలాగే కింద కూడా పేడతో అలికేవాళ్ళు కదా ఇల్లు అవన్నీ.
సో అలా అలికినప్పుడు అసలు నేను చెప్పులు వేసుకొని నడిచేదాన్ని అండి. ఇంట్లో కూడా నేను చెప్పులు వేసుకొని నడిచేదాన్ని అన్నమాట. ఇప్పటికి కూడా అంటుంటారు మా మామయ్య వాళ్ళు వాళ్ళంతా, ఈ పిల్ల ఇల్లు అలికితే చెప్పులు వేసుకొని నడిచేది అని ఇప్పటికి కూడా అంటూ ఉంటారు మా అక్క కానీ మా మామయ్యలు అలాగా. సో అలా పేడలోనే చేయి పెట్టేదాన్ని కాదు, నడిచేదాన్ని కాదు. అలాంటి నన్ను పిడకలు వేరడానికి తీసుకువెళ్ళేవాడండి. అప్పుడు నేను కూడా వెళ్ళేదిలే, అదొక ఎంజాయ్గా ఈవినింగ్ టైంలో. అంటే అదంటే పిడకలంటే ఎండిపోయి ఉంటాయి కదా, మంచిగా పేడ బాగా ఎండిపోయి ఉంటాయి అన్నమాట. ఆ ఎండిపోయినట్టువే ముట్టుకునేదాన్ని అండి, పచ్చిగా ఉంటే ముట్టుకునేదాన్ని కాదు. సో అలా అయితే వాడితో పిడకలు వేరడానికి కూడా వెళ్ళానండి నేను. అంటే ఆ పిడకలతో పొయ్యి కూడా మంటేసుకునే వాళ్ళు కదా, పొయ్యిలు మంటేసుకొని పాలు కాచుకునేది అలా కూడా చేసేవాళ్ళు కదా. ఆ పిడకల నుంచి వచ్చే బూడిదైతే మెత్తగా భలే ఉంటుంది కదా. సో అంట్లు తోముకోవడానికి అలాగే పళ్ళు తోముకోవడానికి అలాగా బాగా ఉపయోగించేవాళ్ళు అప్పట్లో. సో అలా అయితే చిన్నప్పుడు పిడకలు వేరడానికి కూడా వెళ్ళానండి. నేను చెప్పాను కదా ఇంకా ఇంకా చాలా చాలా మెమరీస్ ఉన్నాయి చిన్నప్పటి జ్ఞాపకాలని. సో ఇక ఇక్కడైతే వచ్చేసామండి, ఊరికి వచ్చేసాము. ఇక ఇక్కడ అక్క ఏమో పూలు కొంటుందన్నమాట. ఇక పూలు కొనుక్కొని అక్క వాళ్ళ ఊరికేమో బస్సు ఉందని చెప్పారు. సో బస్సు ఉంటే బస్సు, లేదంటే ఆటోకి వెళ్ళిపోద్ది. ఇక అక్క అయితే పూలు కొనుక్కొని అక్కడ బస్సు దగ్గర అక్కనైతే వదిలేసి నేను ఇంటికి వచ్చేసానండి.
ఆడగా తీసుకున్నా.
మేరీగోల్డ్ బిస్కెట్లా
వచ్చేసానండి ఇంటికైతే 5:30 అయిందన్నమాట. అక్కేమో బస్ కోసం అక్కడ బస్ దగ్గర వదిలేసాను. అక్క కూడా ఇప్పుడు బస్సు ఉందని చెప్పారు. సో ఇక ఇప్పుడు నేనైతే ఇంటికి వచ్చేసాను. ఇప్పుడు అన్నిటికీ ఇస్తున్నారు కదండి, ఇప్పుడు కరమంత్రాలు అయినా సరే వాళ్ళ జ్ఞాపకార్థంగా ఇస్తారు కదా. సో ఇది ఇచ్చారన్నమాట జ్ఞాపకార్థంగా, మా పెద్దమ్మ జ్ఞాపకార్థంగా. మా పెద్దమ్మ జ్ఞాపకార్థంగా అయితే ఇది ఇచ్చారండి. హాట్ బాక్స్ ఇది కూడా ఓపెన్ చేద్దాం. ఇదిగోండి, ఇది అన్నమాట. అలాగే ఇదిగోండి మా అబ్బాయి అయితే ఎదురు చూస్తూ ఉన్నాడండి నా కోసము, మా అమ్మ ఎప్పుడు వస్తుందా అని. ఎందుకు అంటే కాఫీ కోసం అండి. అందుకే ఇదిగోండి రాగానే అయితే పాలు పెట్టేసా వాడి కాఫీకి, నాకేమో టీ మరుగుతున్నాయి. ఇప్పుడు వాడికి కాఫీ ఇచ్చేసి నేను టీ తాగేస్తాను అనమాట. చూసారు కదా నేను మామూలుగా వస్తాను, స్నానం కూడా చేయలేదన్నమాట ఇంకా. అందుకే వాడికి కాఫీ పెట్టించేసి నేను టీ తాగేసి స్నానం చేద్దామని. ఇక ఇదిగోండి స్నానం చేసి వచ్చేసాను అనమాట. ఇక ఇప్పుడైతే నైట్కి దోశ చేస్తున్నానండి. చట్నీ లేదన్నమాట, చట్నీ కూడా చెయ్యాలి.
ఇదిగోండి పిండి అయితే కలిపి పెట్టేసి స్నానానికి వెళ్ళాను.
ఇదిగోండి చట్నీ కూడా వేపేసుకుంటున్నానండి. ముందు పప్పులు వేపుకున్నానండి. వేరుశనగ పప్పు వేపుకొని అవి ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినాయి అనుకున్న తర్వాతనే పచ్చిమిర్చి కరివేపాకు వేసాను అనమాట. ముందుగానే అన్నీ వేసేసారనుకోండి, పచ్చిమిర్చి వేసి ఇవి ఏగవు, పచ్చి పచ్చిగా ఉంటాయి. సో ఇవి కొన్ని పచ్చిమిర్చి ఎక్కువ అనిపిస్తున్నాయి కదా, కొన్ని పుట్నాలు కూడా వేస్తానండి లాస్ట్లో. అంటే చాలు, పుట్నాలు కొన్నే వేస్తాను అంతే. ఇక ఆఫ్ చేసేస్తా. ఆ వేడికే పుట్నాలు ఫ్రై అయిపోతాయి. చల్లారినాక కొద్దిగా చింతపండు వేసి మిక్సీ పట్టేస్తానండి. వెల్లుల్లి కూడా వేస్తాను. ఇక ఇక్కడైతే గ్యాస్ ట్రబుల్కి అలాగే షుగర్కి మెడిసిన్ తయారు చేస్తున్నానండి. మా అలెక్స్కే కాదు, నేను కూడా తాగొచ్చు, మా అబ్బాయి కూడా తాగొచ్చు, ఎవరైనా తాగొచ్చు. దీంట్లో మెంతులు, సోంపు, వాము, అలాగే జీలకర్ర అన్నీ కలిపేసి డ్రై రోస్ట్ చేస్తున్నానండి. అవన్నీ డ్రై రోస్ట్ చేసి మిక్సీ పట్టేయాలన్నమాట. ఆ పొడిని పొద్దున్నే పరగడుపున వేడి నీళ్ళల్లో ఒక స్పూన్ కలుపుకొని తాగితే ఎసిడిటీ కానీ అదేంటి షుగర్ ఉన్న వాళ్ళకి అదంతా కంట్రోల్ అవుతుంది. సో అందుకే ఇవి తయారు చేస్తున్నాను. ఇదిగోండి చట్నీ కూడా అయిపోయింది, తిరగబోసేసానండి. ఇక దీన్ని అయితే గిన్నెలోకి తీసేయాలి. దీనిలోనే తిరగబోసాను అన్నమాట, మిక్సీ జార్లోనే. ఇదిగోండి ఇది కూడా మెత్తగా పౌడర్ చేశానండి. ఇది ఎత్తి డబ్బాలో పెట్టేస్తాను అన్నమాట. డబ్బాలో పెట్టేస్తే ఇక రోజు పొద్దున్నే వేడి నీళ్ళల్లో ఒక స్పూన్ కలుపుకొని తాగుతాడు మా అలెక్స్. నేను కూడా తాగుతాలే, ముగ్గురం తాగుతాం. చూద్దాం, మా అబ్బాయికి కూడా ఇస్తా. అంటే ఎసిడిటీ ప్రాబ్లం ఉన్నా తగ్గుతుంది కదా, సో అందుకే. సో ఇక అయితే దోశలు కూడా చేసేస్తున్నానండి. ఇక దోశలు వేసుకొని ఇక తినేయడమే అన్నమాట. ఇవి పలచగున్నాయి కదా, కానీ మా అబ్బాయికి కొంచెం ఇప్పుడు కొద్దిగా కొద్దిగా మందంగాను కొంచెము మెత్తగా కావాలి వాడికి. సో అలా వేస్తా ఇప్పుడు. ఇక అబ్బాయికి అయితే ఇలా ఉండాలన్నమాట. అంటే కొంచెం మెత్తగాను కొద్దిగా మందంగా ఉండాలి, మరీ మందంగా కాదులే, ఇది మీడియంగా.
అలాగే చట్నీతో పాటు ఈ పొడి అండి. ఇది మొన్న పుట్నాలు అలాగే కరివేపాకు వేసి కొట్టానని చెప్పాను కదా, అది అయిపోయిందండి. పొడి కూడా బీభత్సంగా తినేస్తాం అన్నమాట. మళ్ళీ ఇదేమో మినపప్పు వేసి కొట్టానండి. సేమ్ కరివేపాకు కొంచెం వేస్తాను, మినపప్పుతో చేసిన పుట్నాలతో చేసిన వేటితో చేసినా సరే మినపప్పు కొంచెం ఎక్కువగా, సారీ అదేంటి కరివేపాకు కూడా కొంచెం కలిపి కొట్టేస్తానండి. అలాగే వెల్లుల్లి కూడా ఎక్కువగానే వేసుకుంటాను. సో ఇది చట్నీ అన్నమాట. కొంచెం అల్లం చట్నీ కూడా ఉంది. పొడి అయితే మస్తుగా ఉండాలండి.
ఇలా క్రిస్పీగా ఉంటే భలే ఇష్టం అండి నాకు, చాలా బాగా ఇష్టం అన్నమాట. చూసారా క్రిస్పీనెస్? ఇలా క్రిస్పీగా ఎందుకు చేసుకుంటానంటే ఉట్టిదే తిన్నాటికి ఉట్టిదే నమలుతాను ఇలా క్రిస్పీగా చేసుకున్నప్పుడు. కొంచెం ఉట్టిదే తిని ఆ తర్వాత చట్నీతో పొడితో అలా తింటుంటానండి.
టైము 10-11 అండి నైటు. చూసారా, డిన్నర్ అయిపోయిన తర్వాత ఇదిగోండి బట్టలు కూడా ఉతికేసాను అన్నమాట. కొన్ని ఎక్కువ బట్టలే ఉన్నాయి ఈరోజు, అందుకే ఇదిగోండి బట్టలు అన్నీ ఉతికేసి ఇక పడుకుంటే పొద్దున కొంచెం లేటుగా లేవచ్చని సో బట్టలన్నీ కూడా ఉతికేసేసానండి. <laughs>